Hi friends, welcome to BNR FARM'S YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనబడుతున్న కక్కెర పుంజు యొక్క ఎత్తు వచ్చేసి 22. దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే 12 నెలల పుంజుగా చెప్పారండి. అలాగే దీని యొక్క బరువు వచ్చేసి 3 కేజీల పైనే ఉంటుందని చెప్పారు. ఈ కక్కెర యొక్క కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలుగా చెప్పారండి. అలాగే ఇక్కడ కనబడుతున్న కోడిడేగ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి 23, దీని యొక్క బరువు వచ్చేసి 3 కేజీల పైనే ఉంటుందని చెప్పారండి. అలాగే దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే 2 సంవత్సరాల పుంజుగా చెప్పారు. దీని యొక్క ధర వచ్చేసి 5000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇది వన్ టైం అయితే ఒక తప్ని అయితే గెలిచి ఉందని చెప్పారండి. సో ప్రజెంట్ అయితే తప్నీకి అయితే రెడీగా ఉందని చెప్పారు. ఈ రెండు పుంజులకు ట్రాన్స్పోర్టు మరియు డిస్కౌంట్ కూడా ఉందండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి ఏపీలోని శ్రీశైలంగా చెప్పారండి. ఇంకా ఈ పుంజులకు సంబంధించి ఏమైనా విషయాలు బ్రదర్ని అడిగి కనుక్కోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.